మేము తీర్మానం చేసుకుని ఉన్నాము. ప్రతి నెల 21వ తేదీ, అది ఏ రోజైనాను సరే, పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా, అది ఏ రోజైనాను సరే, ప్రతి నెల 21వ తేదీన దేవుని సువార్త భారము కలిగి ప్రకటించాలి, అనేక మందికి సువార్తను ప్రకటించాలి అని భారము కలిగి మరి తీర్మానము చేసుకున్న రీతిగా దేవుడు మొట్టమొదటి సువార్త కూడికను జయప్రదంగా జరిగించి ఆయనకు మహిమకరముగా దేవుడు జరిగించినందుకు నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. కనుక బీదలకు సువార్త ప్రకటించడానికి ఆయన అభిషేకించిన వారిని ఆయన పంపిస్తూ ఉన్నాడు. కనుక చెరలోనున్న వారికి విడుదల. ఏ చెరలోనున్న వారికి దేవుడు విడుదలనిచ్చాడు అనంటే మనము ఐగుప్తు చెర నుంచి దేవుడు ఇజ్రాయేలీలకు ఏమిచ్చాడు? విడుదలనిచ్చాడు. ఐగుప్తు చెరలో నుంచి దేవుడు ఇజ్రాయేలీలకు విడుదలనిచ్చి పాలు తేనెలు ప్రవహించు దేశానికి దేవుడు వారిని నడిపించాడు. ఐగుప్తు చెరలో ఏముంది? బానిసత్వం ఉంది, భారం ఉంది, ఇంకా అనేకమైనటువంటి ఆకలి దప్పలికలు ఉన్నాయి. కనుక అటువంటి చెరలో నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి ఆయన తన భక్తులను ఏర్పరచుకున్న రీతిగా ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము అనేక చెరల నుంచి విడిపించడానికి దేవుడు తన సేవకులను ఏర్పరచుకున్నాడు. దేవుడు తన సేవకులను ఏర్పరచుకొని అనేకమైనటువంటి చెరల నుంచి విడిపించడానికి, అది ఈ లోక సంబంధమైనటువంటి చెరలు ఏ చెరైనను సరే వాటి నుంచి విడిపించడానికి దేవుడు తన సేవకులను ఏర్పరచుకొని వాటి నుంచి విడుదల పొందిస్తూ ఉన్నాడు తన బిడ్డల పక్షముగా. కనుక ఆయన విడుదల కలుగు చేసేవాడు, అనేకమైనటువంటి చెరల నుంచి ఆయన విడుదల చేసేవాడు, బానిసత్వపు నుంచి విడుదల చేసేవాడు. కనుక ఇజ్రాయేలు ప్రజలను చెర నుంచి విడుదల చేసి పాలు తేనెలు ప్రవహించు దేశానికి ఆయన తీసుకొని వెళ్ళి అక్కడ వారిని ఉంచినటువంటి సందర్భాలు మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతూ ఉంటాయి. ఇంకా చూడండి, ఈ లోకంలో ఉండేటువంటి చెర ఏంటి? ఆ చెర అనగా రెండవ తిమోతి పత్రిక, అపోస్తలుడైనటువంటి భక్తుడు రాసినటువంటి రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము, అపోస్తలుడైనటువంటి పౌలు గారు రాసిన రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము 25వ వచనాన్ని 24వ వచనాన్ని చదువుకుందాం.
24.
24.
సత్య విషయమై
సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురురాడు
అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురురాడు వారికి మారు మనసు
ఎదురాడు వారికి మారు మనస్సు దయచేయును.
మారు మనసు
అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టివారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెనని అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు మనకి ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు.
మేలుకొనదరేమో అని ప్రభు యొక్క దాసుడు జగడమాడక అందరి ఎడల
ప్రాముఖ్యంగా ఈ లోకంలో సాతానుగాడి చెర ఈ రోజున అందరి పట్ల, మనుషులందరి పట్ల వాడి చెర అమలు జరుగుతూ ఉంది. మనుషులందరినీ వాడి చెరలో బంధించేశాడు సాతానుగాడు. ఆ సాతానుగాడి చెర నుంచి విడిపించడానికి దేవుడు తన సేవకులను పంపిస్తూ ఉన్నాడు. కనుక సాతానుగాడు చెర నుంచి విడుదల పొందాలి అని అంటే, సాతానుగాడి చెర నుంచి మనము విడుదల పొందాలి అంటే మారు మనస్సు కలిగి మనం ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేసేవారిగా ఉండాలి, దేవుడికి బోధించేవారిగా ఉండాలి, ఇతరులకు బోధించేవాడిగా మనం ఉండాలి, దేవుని గురించి ప్రకటించేవారిగా మనం ఉండాలి. ఇటువంటి పనులను మనము చేస్తూ ఉన్నట్లయితే సాతాను యొక్క చెర నుంచి మనము దూరం అవుతాము, దేవునికి దగ్గరవుతామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. సత్య విషయమైన అనుభవ జ్ఞానము కలగడానికి, సత్య విషయములో అనుభవముతో జ్ఞానముతో వారికి చెప్పడానికి దేవుడు తన సేవకులను పంపిస్తూ ఉంటే సాతానుగాడు చెరపట్టి వారిని బంధిస్తున్నటువంటి సందర్భాలు మనకు కనబడుతూ ఉంటాయి. కనుక ఆ యొక్క చెర నుంచి విడుదల పొందించడానికి దేవుడు మనలను సేవకులను పంపిస్తూ ఉన్నాడు, సేవకులను పంపిస్తూ ఉన్నాడు, సేవకులను పంపించి చెర నుంచి విడుదల పొందిస్తూ ఉన్నాడు. చూడండి, కీర్తన గ్రంథము 79వ కీర్తన భాగము 11వ వచనాన్ని చదువుకుందాం. 79వ కీర్తన భాగము.
చెరలోనున్న వారిని
చెరలోనున్న వారిని నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము, నీ బహుబలాతిశయము చూపుము, చావునకు విధింపబడిన వారిని కాపాడుము అంటూ ఉన్నాడు.
నీ సన్నిధికి రానిమ్ము. నీవు బహుబలాతిశయమును చూపుము. చావునకు విధింపబడిన వారిని కాపాడుము.
చెరలోనున్న వాని నిట్టూర్పు. చెరలోనున్న వాడు సంతోషంగా ఉంటాడా, బాధగా ఉంటాడా?
బాధగాను.
బాధతో ఉంటాడు. చెరలోనున్న వారు బాధతో ఉంటారు. దేవుని సన్నిధిలో ఉన్నవారు ఆనందముతో సంతోషముతో ఉంటారు.
సంతోష్.
అందుకనే దావీదు భక్తుడు ఏమంటూ ఉన్నాడంటే, చెరలోనున్న వాని నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము అంటూ ఉన్నాడు. ఐగుప్తు ప్రజలు, ఐగుప్తు దేశపు ప్రజలు, ఇజ్రాయేలీల ప్రజలు అనేక సందర్భాలలో దేవునికి మొరపెట్టినటువంటి పరిస్థితులు, దేవుడు ఆ మొరను విని ఏం చేశాడు? వారిని చెరలో నుంచి ఏ రీతిగా అయితే విడిపించాడో, ఈ రోజున నిన్ను నన్ను కూడా దేవుడు చెరలో నుంచి విడిపించి దేవుని సన్నిధికి ఆయన నడిపిస్తూ ఉన్నాడు. నీకున్నటువంటి నిట్టూర్పుల నుంచి, నీకున్నటువంటి బాధల నుంచి, నీకున్నటువంటి ఇబ్బందుల నుంచి దేవుడు నిన్ను నన్ను విడిపించి ఆయన సన్నిధికి, ఆయన సన్నిధిలో ఏముందో తెలుసా? ఆయన సన్నిధిలో సంతోషం ఉన్నది, ఆయన సన్నిధిలో ఆనందం ఉన్నది. దేవుని సన్నిధిలో అనేక సంతోషములు కలవు అని దేవుని వాక్యము సెలవిస్తున్న రీతిగా చెరలో నుంచి నిన్ను విడిపించి దేవుని సన్నిధికి ఆయన నిన్ను నన్ను నడిపిస్తూ ఉన్నాడు. కనుక చెరలోనున్న వారి నిట్టూర్పు ఏమంటున్నాడు అక్కడ చూడండి,
చెరలోనున్న వారి నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము.
చెరలోనున్న వారి నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము అంటూ ఉన్నాడు.
నీ బహుబలాతిశయమును
నీ బహుబలాతిశయమును చూపుము అంటూ ఉన్నాడు.
చూపుము. చావునకు విధింపబడిన వారిని కాపాడుము, కాపాడుము.
చావునకు విధింపబడిన వారిని కాపాడుము అంటూ ఉన్నాడు. ఈ రోజున మనము కూడా చెరలోనున్న వారి గురించి, చావునకు దగ్గరవుతున్న వారి గురించి, బాధింపబడుతున్న వారి గురించి, నిందలు వేసిన వారి గురించి, ప్రతి వారి గురించి కూడా మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. కనుక వారందరి గురించి కూడా మనము నిట్టూర్పు విడవలసిన వారమై ఉన్నాం, కన్నీళ్లు విడవలసిన వారమై ఉన్నాం. కనుక మనము వారి గురించి ప్రార్థన చేస్తే దేవుడు ఆ యొక్క చెరలో నుంచి దేవుడు వారిని రక్షిస్తాడు, దేవుడు వారిని విడిపిస్తాడు.
విడిపించు.
కనుక చెరలో నుంచి విడుదల పొందించడానికి దేవుడు తన సేవకులను పంపించి ఉన్నాడు. గుడ్డి వారికి చూపు కలగడానికి, అలాగే దేవుణ్ణి మహిమపరచడానికి, చెరలో నుంచి విడుదల చేయడానికి దేవుడు తన సేవకులను పంపిస్తూ ఉన్నాడు. అలాగే తన సువార్తను ప్రకటించడానికి, తన మహిమార్థమై, తన నామ మహిమార్థమై దేవుడు సువార్తను ప్రకటించడానికి ఆయన నిన్ను నన్ను నియమించుకున్నాడు, నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. కనుక ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా చెర నుంచి విడుదల పొందినటువంటి మనము ఆయనను స్తుతించేవారిగా, ఆయనను ఆరాధించేవారిగా, ఆయన నామాన్ని ప్రకటించేవారిగా విడుదల పొందుకున్నటువంటి మనము ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనము జీవించగలిగితే దేవుడు నీ యందు నా యందు నిన్ను చూసి నన్ను చూసి దేవుడు సంతోషపడతాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక చూడండి, అదే లూకా సువార్త 4వ అధ్యాయము మరి చదవండి 18వ వచనం.
4:18.
లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం, 19వ వచనం.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది.
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది.
బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
బీదలకు సువార్త ప్రకటించుటకై. ఈ రోజున బీదలకు సువార్త ప్రకటించాలి, అనేక మందికి సువార్త ప్రకటించాలి. ఈ పెంటపాడు గ్రామంలో అనేక మంది సత్య మార్గం ఏదో తెలుసుకోక అసత్యంలో నడుస్తూ ఉన్నారు. మనుష్యులు చేసినటువంటి రూపకల్పనలకు వారు మొక్కుతూ ఉన్నారు. కనుక ప్రతి వారికి సువార్త ప్రకటింపబడాలి. ప్రతి వారికి సువార్త ప్రకటించడానికి ఆయన నిన్ను నన్ను ప్రత్యేకపరిచాడు. ఆయన నిన్ను నన్ను అభిషేకించాడు. కనుక భారము కలిగి ప్రతి ఒక్కరూ సువార్తను ప్రకటించడానికి ఏం చేయాలి? ముందుకు రావాలి. సువార్తను ప్రకటించడానికి ముందుకు రావాలి. ప్రతి వారికి సువార్త ప్రకటింపబడాలి. మన వంతు సహాయం మనం చేయాలి. అందుకనే సువార్తను మనము భారముతో ప్రకటించాలి.
ప్రకటించు.
సువార్తను ప్రకటించడానికి ఆయన నిన్ను నన్ను అభిషేకించాడు. చెరలోనున్న వారికి విడుదల పొందించడానికి ఆయన నిన్ను నన్ను అభిషేకించాడు, ప్రత్యేకపరిచాడు. నలిగిన వారిని విడుదల, నలిగిన వారికి విడుదల, బాధింపబడుతున్న వారికి విడుదల, చెరలోనున్న వారికి విడుదల. విడుదల పొందుకున్నటువంటి మనము ఏం చేయాలంటే ప్రభువు హితవత్సరమును ప్రకటించడానికి, ప్రభువు నామాన్ని ప్రకటించడానికి ఆతురతతో దేవుని సన్నిధికి పరిగెత్తుకుని వచ్చేవారిగా మనము ఉండాలి. కనుక ఆయన నీ పట్ల చేస్తున్నటువంటి మేలులు, ఆయన నీ పట్ల చేస్తున్నటువంటి ఆశ్చర్య కార్యాలను మనము పొందుకున్నటువంటి మనము మౌనముగా ఉండకోకుండా దేవుని సువార్త ప్రకటించే విషయంలో, దేవుని రాజ్య విస్తీర్ణ చేసేటువంటి విషయంలో మనం ఏం చేయాలి? ప్రయాసము కలిగి భారము కలిగి సువార్తను ప్రకటించే వారిగా మనమందరము ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఆ రీతిగా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవిద్దాం. దేవుని సువార్త కొరకు దేవుని సువార్తను ప్రకటించడానికి భారము కలిగి ముందుకు వెళ్దాం. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.